ఇస్తే దాదాపు వన్ అవర్ మాట్లాడాడు సార్ ఆ యువకుడు, మిస్టర్ నెహ్రూ అని సంబోధించి. అదే పార్లమెంట్ లంచ్ టైంలో వెనక నుంచి చేయబడుతుంది ఆ యువకుడి మీద. వెనక్కి తిరిగి చూస్తే నువ్వు చాలా బాగా మాట్లాడావు, నేను ప్రధాన ప్రధానమంత్రిగా నిన్ను అప్రిషియేట్ చేస్తున్నా, నువ్వు నీ స్టాండ్ మార్చుకోవద్దు సార్. నేను నా స్టాండ్ మార్చుకోవాలని చెప్పలేదు, మీరు ప్రధానమంత్రి పెద్దలను లేచి నిలబడుకున్నాడు, ఏ రోజుకైనా ఈ దేశానికి నువ్వు ప్రధానమంత్రి అవుతావు అని భుజం తట్టిపోయినాడు నెహ్రూ గారు. ఆయనే వాజ్పేయి గారు. మరి ఒక్కడే అయ్యాడా లేదా సార్? మరి మీరు నూట యాభై ఒక్క మందితో వికటాట్టహాసం చేసినటువంటి అసెంబ్లీలో ఈరోజు పదకొండు మంది ఉన్నారు. మీకు మాక అందరికంటే ముందు దేశం పరిపాలన గురించి అన్ని తెలుసు అంటున్నారు కదా, ప్రతి తప్పును ఎత్తి చూపండి. వచ్చి పారిపోయింది మీరు, మీరు ఎక్కడికి పోయినా పట్టుకొస్తామంటారు ఏంటండి? ఎంత హాస్యాస్పదం ఇది. అసెంబ్లీ గేటు కూడా దాక్కుండా పారిపోయింది మీరు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పాపం ఒకరో ఇద్దరు తాటిపట్టి చంద్రశేఖర్ లాంటి నా మిత్రులు ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు ఉన్నారట, వాళ్ళు కనీసం అసెంబ్లీ చూసే అర్హత కూడా లేదు వాళ్ళకు. ఎక్కడ కూర్చోవాలి, ఏంటి బిల్స్ ఎట్లా వస్తాయి, దానికి ఏంటి అమెండ్మెంట్స్, మనం ఎట్లా అడగాలి అనేది కూడా తెలియకుండా జగన్మోహన్ రెడ్డి గారి పాటను పడి ఇంటి దగ్గర కూర్చొని ఉన్నారు. వీళ్ళు మళ్ళా రోజు వచ్చి వీధుల్లోకి వచ్చి మాట్లాడతారు. ఏంటి సార్ ఇది? ఇప్పుడు నేను ఆ సీనన్న అన్నాడు, సీనన్న వర్మ గారు మీకు మళ్ళీ ఒకసారి కూడా చెప్తాను నేను, I appreciate your intro. ఎందుకంటే మీరు ఇంట్రోలో ఒక పాయింట్ క్రిస్టల్ క్లియర్ గా చెప్పారు. ఓకే, మీ పంతాలకు పోతారు, పట్టింపులకు పోతారు, ఛాలెంజ్లు చేస్తారు, రిజైన్ చేస్తారు, మళ్ళా గెలుస్తారు. ఏమవుతుంది? ఏమవుతుంది? నిజమే కదా, ఎంత కళ్ళకు కట్టినట్టు. నేను మళ్ళా పదకొండు మంది గెలుస్తారు, మేము రామంటారు. గెలుస్తా అంటే మీరు గెలిచే ప్రసక్తి లేదనుకో. ఇప్పుడు కళ్ళ ముందు పులివెందులే ఓడిపోతే గెలిచేది ఏంది? కాకపోతే మీరు గెలిచినా అదే కదా మన if you are win, మీరు మళ్ళీ రాకపోతే ఏం వెలగబెట్టడానికి, ప్రజలకు ఏం సమాధానం చెప్పడానికి మీరు రాజకీయాలు వెలగబెడుతున్నారు అని అడుగుతున్నాం సార్ మేము. ఆయన ఎవడో పారిపోతాడు, మీరు పారిపోయి ఉండారు. ఇప్పుడు మీరు అది పాకిస్తానా, బంగ్లాదేశా, లేదంటే ఊర్లో ఉండి ఎక్కడో దాంకొని ఉన్నారా అసెంబ్లీకి రాకుండా అనేది వేరే విషయం. మీరు కదా పారిపోయింది. ఎవరో ఎన్డీఏ నాయకులను మీరు ఎక్కడున్నా తరిమి ఎందుకు కొట్టాలి? మిమ్మల్ని తరిమి ప్రజలు ఆల్రెడీ తరిమి తరిమి కొట్టిన తర్వాత మిమ్మల్ని ఎందుకు కొట్టాలి? ఆయన ఊగిపోతున్నాడు. ఏ గతంలో ఆయన ఊగిపోయాడు, ఎస్ మా నాయకుడు ఊగిపోయే మీ నాయకుడిని తూగి పండబెట్టినారు, అందుకే లేలేకున్నారు. ఇంకా రండి ప్రజాక్షేత్రంలోకి రండి, అసెంబ్లీకి రండి. మీరు ఏదైతే నేను ఇందాక ఒక ఎగ్జాంపుల్ చెప్పినట్టు కోకొల్లలు మా ఎమ్మెల్యే ఒక్కరే సార్. తర్వాత మీరు మీ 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 కబంధ హస్తాలతో మీరు ఏదో బ్రైబ్ చేసి తొడుకోపోయినారు రాపాసను. ఒక్కడున్నా సరే రోజు సబ్జెక్ట్ తీసుకొని పోయి ఫస్ట్ కొన్ని రోజులు నిలబడుకొని మాట్లాడినాడు. నేను జనసేన దగ్గర అంటే మీకు నేను నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను వర్మ గారు, నేను ఇక్కడుంటే ఒక్కడనే, అక్కడికి వస్తే నూరో ఉన్నో నూట ఇరవై ఉన్నో అని చెప్పి మా పార్టీ తరఫున కూడా మాట్లాడినాడు కదా. తర్వాత మీరు మీరు బ్రైబ్ చేసుకున్నారా, అది ఏదో మీరు కొనుక్కున్నారా, అది వేరే విషయం. కానీ ఒక్కడున్న జనసేన పార్టీ తరపు నుంచి నిన్ను గెలిపించింది ప్రజలు, ఆ స్థానంలో పోయి నువ్వు మాట్లాడు అని చెప్పిన అధ్యక్షుడు సార్ మా నాయకుడు. మరి మీరు ఏ సమాధానం చెప్తారు ప్రజలు?
ఎక్కడ అంటే మాటకు ముందు వచ్చేసి ఎవడో ఇప్పుడే నాకు కృష్ణాంజనేయులు సారు ఎక్స్ప్లెనేషన్ కూడా I feel very much. ఎందుకంటే నువ్వు ఎక్కడో సంసారం చేస్తున్నాడు ఆయన కాశీ మహేష్ రెడ్డి, ఎప్పుడో ఒక రోజు ఫ్యాషన్ ఘాట్ వచ్చేసి ఏ నేను ఉన్నాను రా మీకు చంపుతాను చీరుస్తానని పోతే ఆయన ఉన్నాడని ఆనందంలో వీళ్ళు మిమ్మల్ని చంపుతాం చీలుస్తాం అంటే ఎవరు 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 బాధ్యులు? మీ ఇంటర్లో కూడా అడిగారు కదా, అది టెంప్ట్ అయిపోతారు. టెంప్ట్ అయిపోయి ఒక మాట అంటారు, అక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యేనో మంత్రినో ఉప ముఖ్యమంత్రినో సీఎంనో ఆటోమేటిక్ గా పోలీసులు అరెస్ట్ చేస్తారు. అన్యాయంగా అరెస్ట్ చేసినారని మళ్ళా నువ్వు రావాలి ఇంకొక వారం తర్వాత. ఎందుకు ఇవన్నీ? మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు? మీరు ఏం మాట్లాడదలుచుకుంటున్నారు? మీరు ప్రజాక్షేత్రంలోనూ లేదా అసెంబ్లీకి రండి అంటే రాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చెప్తున్నా సార్, మీ అక్కడున్న అందరికీ చెప్తున్నా, సీనన్న స్థానిక ఎన్నికల నుంచి కూడా పారిపోతున్నాడు. అది పాకిస్తాన్ కా బంగ్లాదేశ్ కా, మీ నాయకుడు మీ పార్టీ మొత్తం పారిపోతుంది, రాసుకోండి.
ఓకే ఓకే ఏంటి శ్రీనివాసరెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు చెప్పండి, ఏదో మాట్లాడుతున్నారు.
ఇప్పుడు వరుసగా వర్మ గారు తాతంశెట్టి మాట్లాడిన.